రద్దు చేయాలి ఆశా వర్కర్లను పరీక్ష విధానాన్ని. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఈరోజు మాకు కనీస వేతనం ఒక ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మా డిమాండ్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి వీటి కోసము మేము ఈ కోరికల దినోత్సవం సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు కార్మికుల కోరికల మేరకు మేము ఆశా వర్కర్లము ఇక్కడ రాస్తారోకో కోరికల మేరకు మా డిమాండ్స్ అనేటి ఇక్కడ మేము నిర్వహిస్తున్నాము. అయితే మేము మాకు టైం అనేది లేదు, టైం అనేది లేదు. ఎన్ని గంటలు డ్యూటీ చేయాలన్నా మాకు టైం ఇవ్వలేరు. అయినా సరే మేము చేస్తున్నాము. కానీ మాకు మా పద్దెనిమిది వేలు ఇప్పుడు ఒక కుటుంబం గడవాలంటే కనీసము ఇరవై ఆరు వేలు కావాలి ఖచ్చితంగా. పిల్లలకు ప్రైవేట్ చదువులు మాకు ఎక్కువ తక్కువ మేము అడుగుతలేము, కనీసం కరెక్ట్గా మాకు కనీస వేతనం కావాలని మేము కోరుతున్నాము. మళ్ళా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కావాలి. మళ్ళా మేము డెలివరీ అయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మాకు ప్రస్తుత సెలవులు ఇవ్వాలి. మాకు మళ్ళా బుక్కులు కావాలి, రికార్డు కావాలి, మాకు రికార్డ్స్ కావాలి. ఖచ్చితంగా రికార్డ్స్ ప్రింట్ చేయమని కోరుతున్నాము. ఎందుకంటే మేము మాకు తెలియక మనిషికో రకంగా రాస్తున్నాం కాబట్టి మాకు గైడ్ లైన్స్ కూడా ఇవ్వాలి, యూనిఫామ్స్ కూడా ఇవ్వాలి. మళ్ళీ మాకు ఒకటి ఆశా వర్కర్ అనేది విలువ కూడా ఇవ్వాలి. ఎంసీహెచ్ పోతే కూడా అక్కడ మమ్మల్ని చాలా వేధిస్తుర్రు. అక్కడ మాకు మర్యాద లేదు, ఏం లేదు. మాకు చాలా బాధ అవుతుంది. మేము అందరం అందరు ఉద్యోగస్తులు ఇంత టైం ఎనిమిది గంటలు టైం కేటాయిస్తారు, కానీ మేము ఎప్పుడు ఏడుంటామో మాకే తెలియదు. ఒక ఏంచికి నొప్పులు వచ్చినాయంటే మేము హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడనే ఉండాలి. అందరూ పిల్లల దగ్గర ఇంట్లో పడుకుంటే మేమేమో హాస్పిటల్లో పడుకుంటాం. అయినా కానీ గవర్నమెంట్ గుర్తిస్తలేదు. మాకు ఎంత బాధ ఉంది. మేము అన్నీ కూడా మళ్ళీ ఏ సర్వే అంటే ఆ సర్వే చేస్తున్నాం. విలేజ్కి వస్తే మాకు పాపులేషన్ మొత్తం మాకే తెలుసు. ఏ ఇంట్లో ఏముంది, ఓళ్ళకి ఏముంది, బీపీ షుగర్ వాళ్ళను, టీబీ వాళ్ళను, దగ్గుదమ్మున్న వాళ్ళను, షుగర్ వాళ్ళను, బీపీ వాళ్ళను అన్ని చూసుకుంటున్నాం. కానీ మాకైతే మస్తు బాధ ఉంది. మా బాధను ఎవరు గుర్తిస్తలేరు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం ఏంటంటే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలి. మా పిల్లలు కుటుంబం గడవాలంటే ఖచ్చితంగా మీరు మమ్మల్ని గుర్తించి మాకు జీతము పద్ ఇరవై ఆరు వేలు మీరు చేయాలని, మళ్ళీ ఈఎస్ఐ పై పిఎఫ్ కల్పించాలని, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని. మళ్ళీ మేము చనిపోతే మా పిల్లలకు ఆధారం ఏం లేదు. కనీసం మట్టి ఖర్చులకు కూడా మాకు ఎవరు పట్టించుకునే నాదుడు లేకపోయిండు.
కనీసం మట్టి ఖర్చులన్నీ ఇవ్వండి మాకు. ఇప్పుడు మా మా ఉన్న ఉన్న సంసారాలు కావు మాయి. మాకు ఏదో బీద కుటుంబం మాది. మేము బీద కుటుంబంలోకి వచ్చి మిమ్మల్ని ఏమని అడుగుతలే మేము. మాకు దయచేసి కనీస వేతనం ఇవ్వండి, పద్దెనిమిది వేలన్నీ ఇవ్వండి కనీసము. మా డిమాండ్ అంటే ఇరవై ఆరు వేలు అని మేము అడుగుతున్నాము. ఒక కుటుంబం గడవాలంటే పద్దెనిమిది వేలు ఖచ్చితంగా కావాలి. మళ్ళీ అందరికీ ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. మేము చనిపోతే కూడా మాకు మట్టి ఖర్చులకు అదనంగా యాభై వేలు ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాము. దయచేసి మా పట్ల ఆ, మీరు దయదాక్షిణ్యాలు ఉంచండి. మేము డిమాండ్స్ చేస్తున్నాం.